విద్యార్థులు, ఈరోజు మనము చీమను గురించి తెలుసుకుందాము. చీమ ఇది ఒక వ్యక్తిత్వ వికాస గ్రంథంతో సమానము. చీమల నుంచి మనిషి చాలా లక్షణాలను నేర్చుకోవాలి. చీమలు చాలా చిన్నవిగా ఉంటాయి. వాటిని చూసి మనం నేర్చుకునేదేంటి అని ఎంతోమంది అనుకుంటారు. నిజానికి చీమను మించిన వ్యక్తిత్వ వికాస నిపుణుడు మరొకరు లేరు. మనిషి జీవితంలో ఎదురయ్యే ప్రతి ప్రశ్నకు చీమ నుంచి మనం పరిష్కారాన్ని నేర్చుకోవచ్చు. టీం వర్క్గా, ఒంటరిగా, నాయకుడిగా ఎలా జీవించాలో చీమలు తమ నడవడికతోనే నేర్పిస్తాయి. ఒకే లక్ష్యంతో ముందుకు. చీమలన్నీ కలిసి ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని దానికోసమే ప్రయాణం సాగిస్తాయి. వాటి లక్ష్యం ఆహారాన్ని సేకరించటం. అవి తమ కోసం తాముగా సేకరించుకోవు, మొత్తం తమ బృందం కోసం సేకరిస్తాయి. ఆ ప్రయాణంలో ఒక్క చీమ కూడా సమయాన్ని వృధా చేయదు. ఒకదాని వెంట ఒకటి ఆగకుండా ప్రయాణిస్తూనే ఉంటాయి. చలికాలంలో పుట్ట నుంచి బయటకు వచ్చి ఆహారాన్ని వెతకలేవు కాబట్టి వేసవి కాలంలోనే చలికాలానికి కావలసిన ఆహారాన్ని కూడా సేకరించి దాచిపెట్టుకుంటాయి. అవన్నీ కూడా ఎవరి ఆహారాలు దాచుకోకుండా అంత ఆహారాన్ని ఒకే చోట దాచిపెడతాయి. అలాగే బృందంగా కూడా ఉంటాయి, తింటాయి. చూసారా? అంటే ఇవన్నీ కలిసిమెలిసి సంపాదించుకున్న ఆహారాన్ని తింటాయన్నమాట. ఒకే మాట, ఒకే బాట. చీమల నుంచి మనం నాయకత్వ లక్షణాలను కూడా నేర్చుకోవాలి. ఐకమత్యమే మహాబలం అన్నది చీమ చెప్పకనే చెప్తుంది. నాయకుడు చెప్పిన ఒకే ఒక మాటకి ఆ బృందమంతా కలిసే ఉంటుంది. అతడు పెట్టిన నియమ నిబంధనలనే పాటిస్తోంది. అన్ని చీమలు ఒకేలాగా చీమల నాయకుడి మాటను వింటాయి. టైం మేనేజ్మెంట్ అంటే సమయపాలన పాటించడంలో చీమలను మించిన జీవి లేదు. వాటికి క్రమశిక్షణ చాలా ఎక్కువ. సొంత పనులను చేసుకోవు. అన్ని చీమలు బృందంగా కలిసి వెళ్ళి కలిసి వస్తాయి. నాయకుడు చెప్పిన పనిని, లక్ష్యాన్ని త్వరగా చేరుకునేందుకు అవన్నీ కలిసి అడుగులు వేస్తాయి. బరువు బాధ్యతలు మోస్తూ ఆహార అన్వేషణకైనా ఇంటి నిర్మాణం అయినా చీమలు కలిసికట్టుగానే పనిచేస్తాయి. ఒక పుట్ట నిర్మించేందుకు ఎన్నో చీమలు కష్టపడతాయి. ఆ పుట్టలో ఉన్న తన ప్రాంతంతో పాటు ఇతరుల ప్రాంతాలు కూడా పరిశుభ్రంగా పటిష్టంగా ఉండేలా ప్రతి చీమ కష్టపడుతుంది. చీమకు సోమరితనం తెలియదు. శరీరాన్ని దాచుకోకుండా శక్తివంచన లేకుండా పనిచేస్తాయి. తమకన్నా అనేక రెట్లు బరువు ఉన్నటువంటి వస్తువులను మోస్తూ బాధ్యతలను నిర్వర్తిస్తాయి. చీమలకు అడ్డదిడ్డంగా నడవడం తెలియదు. ఒక పద్ధతిలోనే ఒకదాని వెనక ఒకటి క్యూ లైన్లోనే వెళతాయి.
అలాగే మనుషులకు అడ్డుగా కూడా జీవించేందుకు ఇష్టపడవు. ఇంట్లో గోడవారు నుంచి ప్రయాణాన్ని సాగిస్తాయి. ఇంట్లో ఏదో ఒక మూల తమ నివాసాన్ని ఏర్పరచుకుంటాయి. ఇతరులకు ఆటంకం కలిగించడం, ఇతరుల జీవితాల్లో హానికరంగా మారడం కూడా చీమలు చేయవు. అంతేకాదు, అవి వాతావరణాన్ని బట్టి తమ అలవాట్లను మార్చుకుంటాయి, జీవిత శైలిని కూడా మార్చుకుంటాయి. ఈ ప్రకృతిలో ఎంతో క్రమశిక్షణగా బుద్ధిగా జీవించేవి చీమలే. చీమలకున్న గుణాలు మనుషులకు కూడా ఉంటే ఈ ప్రపంచం ఒక అందమైన ప్రదేశంగా మారిపోతుంది కదూ. ఏమంటారు? వీడియో నచ్చిందా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.